అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది గండి క్షేత్రం. వైయస్సార్ కడప జిల్లా రాయచోటి వేంపల్లె మార్గమధ్యంలో పాపాగ్ని నదీ తీరాన వెలసింది. పాపాగ్ని నది ఇక్కడ శేషాచలం కొండలను చీలుస్తుంది. కొండకు గండి కొట్టింది కాబట్టి ఈ ప్రాంతానికి గండి అని పేరు వచ్చింది అంటారు. ఇది ప్రసిద్ధి చెందిన వీరాంజనేయ క్షేత్రం. ఇక స్థల పురాణం చూస్తే త్రేతాయుగంలో శ్రీరాముడు అరణ్యవాసం చేస్తున్న సమయంలో సీతాదేవిని రావణాసురుడు అపహరిస్తాడు. రామలక్ష్మణులు సీతాన్వేషణలో దండకారణ్యం నుంచి గండి క్షేత్రం మీదుగా రావడం జరిగింది. అప్పటికే వాయుక్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన గండి క్షేత్రంలో వాయుదేవుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాడట. అతడు రామలక్ష్మణులకు ఆహ్వానం పలికి తన ఆతిథ్యం స్వీకరించమని వేడుకొనగా, రావణవధ అనంతరం తిరుగు ప్రయాణంలో నీ కోరిక తీరుస్తానని వాగ్దానం చేశాడు శ్రీరాముడు. రావణుని చంపి శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వస్తున్నప్పుడు ఆంజనేయుని తండ్రి వాయుదేవుడు గండిలోని రెండు కొండలకు బంగారు తోరణం నిర్మించి శ్రీరాముడికి స్వాగతం పలికాడు. శ్రీరాముడు ఆ రాత్రికి అక్కడ విశ్రాంతి తీసుకున్నాడు. శ్రీరాముడు అక్కడి ప్రకృతి సౌందర్యానికి ముగ్ధుడై సీతాన్వేషణ మొదలుగా రావణాసురునిపై తన విజయానికి మూలకారణమైన వీరాంజనేయుని తన బాణపు కొసతో కొండ శిల మీద చిత్రించాడు. చిత్రం చివరి దశలో లక్ష్మణుడు వచ్చి కాలహరణం సంగతి గుర్తు చేయగా ఆ తొందరలో శ్రీరాముడు ఆంజనేయుని చిత్రం ఎడమ చేతి చిటికెన వ్రేలు విడదీయకుండా వెళ్ళిపోయాడు. ఆ చిత్రరూపమే శ్రీ వీరాంజనేయుని విగ్రహముగా విరాజిల్లుతున్నది. ఈ విధంగా గండి క్షేత్రం ఏర్పడింది. మేము ఈ మధ్యనే గండిని దర్శించుకున్నాము. ఆంజనేయ స్వామిని కనులారా చూసి ఎంతో ఆనందపడ్డాము. మీరు కూడా తప్పక ఈ క్షేత్రానికి వచ్చి ఆంజనేయ స్వామిని దర్శించుకుంటారని ఆశిస్తున్నాను. జై వీర హనుమాన్.